మాంగళ్య గౌరిక వారి అష్ట దశేషు పీఠేషు యోగిభిః దైవ నిర్మితం పాసాం స్మరణ మాత్రేణ మృత్యుః దారిద్ర్య నాశనం.
సరస్వతి దశేషు.
మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి లింగపార్వతి దేవత సర్వ అపరాధాన్ క్షమస్వం. సాష్టాంగపూర్వక నమస్కారాన్ సమర్పయామి. అందరూ కూడా అక్షంతలు నీళ్ళు చుక్క వదిలిపెట్టండి కింద ఆకులో. అందరూ కూడా మయా దేవా అని చెప్పాలి. మయా దేవా పరిపూర్ణం తదస్తునేన్యాధ్యానం భగవాన్ సర్వాత్మ ఏతత్ఫలం మహాసరస్వతీ స్వరూపిణి లింగపార్వతీ దేవతార్పితమస్తు. లింగపార్వతీ దేవతా ప్రసాదం శిరసా గృహ్ణామి. అమ్మవారి దగ్గర బొట్టు తీసుకుని నుదుటిని ధరించండి అందరూ కూడా. అలాగే వివాహం అయిన వాళ్ళందరూ కూడా
మన ఊరు గ్రామదేవత శ్రీ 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 లింగపార్వతమ్మ వారి గుడిలో మూలా నక్షత్ర పూజ, సరస్వతి పూజ అండి.
కోరుతున్నాం. అలా పైన వేసాను అమ్మవారి దగ్గర పైన.
గురుగారు.